నమస్తే డాక్టర్ గారు, జలుబు దగ్గు ఎందుకు వస్తుంది? వాటి లక్షణాలు ఏంటి డాక్టర్ గారు?
ముందుగా అసలు జలుబు దగ్గు ఎందుకు వస్తుంది? జలుబు అనేది వైరస్ ఇన్ఫెక్షన్. మనం చూస్తున్నాం కరోనా టైం, కరోనా వలన మనకి చాలా అసలు దాని గురించి కొద్దిగా అవగాహన అనేది ఏర్పడింది. ఈ జలుబు దగ్గు అనేది మనకి వైరస్ మూలన, ఫ్లూ వైరస్ అని, కరోనా వైరస్ అని, రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అని, ఇలా రకరకాల వైరస్ల మూలన జలుబు వస్తుంది. అట్లాగే జలుబు అనేది ఎలర్జీ ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఏదైనా దుమ్ము తగిలినా, ఏదైనా పడని వస్తువు చల్లగాలి రూపంలో పోయినా, అట్లాగే ఏమైనా ఉంటే వాళ్ళకి జలుబు అనేది అధికంగా రోజు కంటే కూడా ఎక్కువగా, చిన్న సబ్బు నురగ తగిలినా నాకు తుమ్ములు వచ్చేస్తున్నాయి అంటారు. ఆడవాళ్ళు అయితే మాకు వంట చేసేటప్పుడు తుమ్ములు వస్తున్నాయి మేడం అని చెప్తూ ఉంటారు. ఇలాగ దుమ్ములోకి పోయినప్పుడు తుమ్ములు వస్తున్నాయి అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఎలర్జీ లక్షణాలు. జలుబు, వైరల్ జలుబు వేరు, ఎలర్జీ జలుబు వేరు. ఎలర్జీ కానీ మీకు ఉన్నట్లయితే ఈ పైన చెప్పిన లక్షణాలు ఉంటే వెంటనే ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్ని ఒకసారి సంప్రదించండి.